హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చలికాలంలో తప్పకుండా తినవలసిన హెల్దీ లడ్డూ రెసిపీని మీకు చూపిస్తాను. ఇక్కడ నేను gond డ్రై ఫ్రూట్ లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లడ్డూని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తినేయచ్చు. ఈ లడ్డు చాలా మంచి ఇమ్యూనిటీ బూస్ట్గా పనిచేస్తుంది. అంతేకాదండి, పోస్ట్ పార్టం స్పీడ్ రికవరీ కోసం ఈ లడ్డు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ లడ్డూనే బాలింత లడ్డు కూడా అంటారు. ఇక్కడ నేను కొన్ని రకాల డ్రై నట్స్ని తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఇలానే తీసుకోవాలని ఏమీ లేదు, మీకు అందుబాటులో ఉన్న వాటిని మీ ఇష్టాన్ని బట్టి వేటినైనా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం, కాజు, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే గుమ్మడి గింజలు, కొన్ని అక్రోట్స్, కొన్ని తామర గింజల్ని తీసుకున్నాను. నెక్స్ట్ వీటితో పాటే ఒక యాభై గ్రాముల వరకు గోందుని తీసుకున్నాను. స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక పాత్రను తీసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ తీసుకుంటేనే లడ్డుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత గోందుని ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం మాత్రమే వేసి నిదానంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పాప్కార్న్ మాదిరిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు తీసేస్తున్నాను. గోందుని కంటిన్యూషన్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మాడకుండా ఉంటాయి. ఇలానే మిగతా తీసుకున్న అన్నిటినీ కూడా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని పక్కకు తీసేయాలి. ఈ gond వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా చలికాలంలో తీసుకోవడం వల్ల చలికాలంలో వచ్చే రకరకాల ఇన్ఫెక్షన్స్ నుండి శరీరాన్ని కాపాడుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా వేయించుకొని ఇలా పక్కకు తీసేయాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న నట్స్ అన్నిటినీ ఇలా కలుపుకొని పక్కన పెట్టాను. పూల్ మకానా వరకే పక్కకు తీసి వీటిని నిదానంగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త రంగు మారే వరకు చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసి నెక్స్ట్ మళ్ళీ ఇదే పాత్రలో డ్రై నట్స్ని వేయించుకోవాలి. అయితే ఇక్కడ మెజర్మెంట్ కరెక్ట్గా అర్థం కావటం కోసం నట్స్ అన్నింటినీ కలిపి ఇలా కప్పుతో కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో రెండు కప్పుల వరకు డ్రై నట్స్ అయ్యాయి. అలాగే ఇదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పూల్ మకానాని, హాఫ్ కప్పు వరకు గోందుని తీసుకున్నాం కదా, అంటే మొత్తం ఇక్కడ వరకు మూడు కప్పుల వరకు తీసుకున్నాము. ఈ నట్స్ని చాలా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగితేనే లడ్డుకి మంచి ఫ్లేవర్తో పాటు రుచి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకొని వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు నెయ్యిని తీసుకోవాలి. గోధుమ పిండిని తీసుకుంటున్నాను కాబట్టి నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసి వేయించుకుంటేనే లడ్డుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. నెయ్యి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి.
ఇలా నెయ్యి వేసి నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కడా కూడా మాడకుండా కంటిన్యూషన్గా కలుపుకుంటూ కాస్త రంగు మారి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకుంటేనే లడ్డూకి మంచి ఫ్లేవర్తో పాటు రుచి ఉంటుంది. అలాగే తీసుకున్న నెయ్యి కూడా ఫ్రెష్ నెయ్యి తీసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. మూడు కప్పుల వరకు మనం ముందుగా నట్స్ అన్నింటినీ కలిపి తీసుకున్నాము. అంటే డ్రై నట్స్ అన్నీ కలిపి రెండు కప్పులు, హాఫ్ కప్పు వరకు పూల్ మకానా, హాఫ్ కప్పు వరకు గోధుమ తీసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. మొత్తం ఐదు కప్పుల వరకు తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక గుప్పెడు వరకు డ్రై నట్స్ని అలాగే పూల్ మకానాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత గోందును కూడా ఇలా క్రష్ చేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రష్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నేను ఈ లడ్డూలోకి స్వీట్నెస్ కోసం బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఒక పావు కప్పు వరకు నీళ్లు తీసుకొని ముందు బెల్లాన్ని కరిగించాలి. ఇక్కడ నేను బెల్లంని చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. మైల్డ్ స్వీట్ ఉంటుంది ఈ లడ్డు కాబట్టి ఒక్క కప్పు వరకు మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు వరకు తీసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి లడ్డు స్వీట్నెస్ అనేది చాలా మైల్డ్గా ఉంటుంది, అదొక్కటి చూసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం ఐదు కప్పులు తీసుకున్నాను కదా, ఐదు కప్పులకి ఒక కప్పు మాత్రమే బెల్లం తురుముని తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే మరో హాఫ్ కప్పు నుంచి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. అలాగే బెల్లం ఇష్టం లేకపోతే ఒకవేళ బెల్లం స్కిప్ చేసేసి ఈ ప్లేస్లో ఖర్జూరం తీసుకొని పేస్ట్ చేసి లైట్గా రోస్ట్ చేసైనా లడ్డు చుట్టుకోవచ్చు. ఈ లడ్డూకి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం ఇలా జస్ట్ లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. ఇలా వేసేసి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పొడి కూడా వేసేసుకొని అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మాడకుండా చాలా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే స్వీట్నెస్ కోసం బెల్లం తీసుకుంటాం కదా, ఆ బెల్లం కూడా ఎక్కువగా పాకం వచ్చే వరకు కూడా వెయిట్ చేసిన అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాము అంటే పాకం రెడీ అయిపోతుంది. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. లడ్డు బైండ్ అవుతుందా లేదా అన్న టెన్షన్ కూడా అవసరం లేదండి. మనం గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి చక్కగా బైండ్ అవుతుంది. ఒకవేళ పొరపాటున మీకేమైనా పాకం ముదిరి సరిగా బైండ్ అవ్వనట్టు అనిపిస్తే ఇప్పుడు మనం కలిపిన మిశ్రమాన్ని మరొకసారి మిక్సీ జార్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేసాము అంటే మిశ్రమాన్ని ఈజీగా లడ్డు చుట్టుకోవచ్చు.
అలాగే ఇలా లడ్డు చుట్టుకునేటప్పుడు చేతికి మిశ్రమం గట్టిగా అనిపించినా, లడ్డు సరిగా బైండ్ అవ్వకపోయినా కొంచెం నెయ్యి వేసైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే కొంచెం మిశ్రమాన్ని, అంటే ఒక పావు వంతు వరకు మిశ్రమాన్ని పక్కకు తీసి మిక్సీ జార్లో వేసి ఒక్క రెండు మూడు పల్స్ ఇచ్చాము అంటే మిశ్రమం అంతా కూడా చక్కగా బైండ్ అవుతుంది. ఆ తర్వాత లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో లడ్డూలు చుట్టుకొని మంచిగా ఫ్యాన్ కింద పెట్టి ఒక గంట పాటు ఆరనిచ్చిన తర్వాత స్టోర్ చేసుకున్నాము అంటే కనీసం పది పదిహేను రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటాయి. రోజుకొక లడ్డు తీసుకున్నామంటే ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ లడ్డూని ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా ఎవరైనా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే పోస్ట్ పార్టం రికవరీ కోసం చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే చలికాలంలో వచ్చే రకరకాల ఇన్ఫెక్షన్స్ని రాకుండా చేస్తుంది. కాబట్టి మన డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. అంతే అండి. Thank you for watching.